ఫ్రెండ్స్, సునీత వ్లాగ్స్కి స్వాగతం. ఈరోజు ఉదయకాలంలో పులిహోర చేయాలని పులిహోర చేస్తున్నాము. దానికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ అనమాట. మొదటగా పులిహోర ప్లస్ దోసకాయ పచ్చడి. పులిహోరకి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ వేరుశనగుళ్ళు, కొంచెం తాలింపులు, కొంచెం పసుపు, జీలకర్ర, కరివేపాకు, నాలుగు పచ్చిమిర్చి, నిమ్మకాయలు, నాలుగు నిమ్మకాయలు అనమాట. అంటే మనకి పులుపుకు సరిపడా నిమ్మకాయలు అనమాట. నాకైతే నాలుగు సరిపోతాయి అనమాట. దాంట్లో కాంబినేషన్గా దోసకాయ పచ్చడికి చిన్న సైజు దోసకాయ తీసుకున్నాను. పచ్చిమిర్చి ఒక పది పచ్చిమిర్చి ఉంటాయి, కొంచెం కొత్తిమీర, దీంట్లో మూడు టమాటాలు మూడు టమాటాలు ఒక రెండు టమాటాలనే వేస్తానన్నమాట. ఇవన్నీ కూడా మరి పులిహోర కలిపి దోసకాయ పచ్చడి చేస్తున్నాను ఈరోజు మార్నింగ్ టిఫిన్ కని. కాబట్టి చూడండి అందరూ, ఇది ఎలా ప్రిపేర్ చేస్తారో కూడా నేను చూపిస్తాను. ఓకే ఫ్రెండ్స్, ముందుగా రైసు చేసుకున్నాను నేను. ఇప్పుడు నెక్స్ట్ కళాయి పెట్టుకొని స్టవ్ మీద మరి పులిహోరకి నేను తాలింపు అయిపోతున్నాను. పులిహోర తాలింపు వేసుకున్నా అండి. రైసు ముందుగానే ఉడికించుకున్నాను కాబట్టి ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని ఒక గ్లాసు ఆయిల్ పోసుకుందాం అనమాట. ఆయిల్ పోస్తున్నాను సరిపడా. మనకి ఆయిల్ రైస్కి ఎంత సరిపోతుందో అంత చూసుకొని మనం ఆయిల్ పోసుకోవాలన్నమాట. నేనైతే గ్లాసున్నర పోసాను, గ్లాసున్నర ఆయిల్ పోసుకున్నాను. కొంచెం ఆయిల్ వేడెక్కిన తర్వాత తాలింపు గింజలు వేసుకోవాలి. తాలింపు గింజలు మొదటగా తాలింపు గింజలు వేసుకొని తర్వాత వేరుశనగ గుళ్ళు వేసుకోవాలి. కొంచెం సిమ్లో పెట్టుకోండి, ఎందుకంటే మాడిపోకుండా ఉంటాయి. తర్వాత పచ్చిమిర్చి, దీంట్లో జీడిపప్పు, బాదం పప్పు కూడా వేసుకుంటారు చాలామంది. కరివేపాకు, కొంచెం పసుపు, చూడండి, కొంచెం పచ్చిమిర్చి మగ్గాలన్నమాట. రెండు రెబ్బలు మిర్చి. దోసకాయ పచ్చడి పులిహోర కాంబినేషన్ చాలా బాగుంటుంది. ట్రై చేసి చూడండి ఒకసారి మీ ఇంట్లో కూడా. నేను ఎప్పుడు పులిహోర చేసినా దోసకాయ పచ్చడి చేస్తాను. దోసకాయ పచ్చడి చాలా బాగుంటుంది అనమాట. పులిహోర తింటే వదిలిపెట్టరు, అంత టేస్టీగా ఉంటుంది. చూసారు కదండి, తాలింపు బాగా వేగిపోయింది. ఇప్పుడు ఈ తాలింపు తీసేసి ఈ యొక్క ఈ రైస్లో మనం కలిపేద్దాం. అలాగే నిమ్మకాయలు కూడా రసం పిండుకొని మరి కొంచెం కొంచెం రైస్లో కలుపుతూ తర్వాత అదేంటి ఉప్పు వేసుకుంటూ సరిపడా ఉప్పు వేసుకొని చక్కగా కలుపుకోవాలన్నమాట. ఫ్రెండ్స్, పులిహోర కలుపుకోవడానికి మనం బేషన్లో రైస్ వేసాము. తర్వాత ఇందాక మనం నూనెలో వేయించిన మసాలా వేసామన్నమాట. చక్కగా ఇప్పుడు అదంతా కలాలి. చక్కగా కలుపుకుంటూ కొన్న తర్వాత ఇప్పుడు నిమ్మకాయ రసం పిండుకోవాలన్నమాట. పైన నిమ్మకాయ రసం పిండుకుంటే, మేమైతే కొంతమంది ముందే తాలింపులోనే పోసేసుకుంటారు, కానీ నేను అలా చేయనండి. ఎందుకంటే పులుపు బాగా పడుతుంది అనమాట. రైస్ వండిన తర్వాత మరి ఈ మిక్స్ అంతా చేసిన తర్వాత అప్పుడు నేను పైన ఉప్పును నిమ్మకాయలు రసం పిండుకుంటాను అనమాట. చూడండి, కనిపిస్తుందా మీకు? నిమ్మకాయలు పిండుతున్నాము. పిండుకున్నాం కాబట్టి సాల్ట్ వేసుకున్నాం. సాల్ట్ సాల్ట్ ఉప్పు సరిపడా అండి, మన టేస్ట్కి సరిపడా.
టేస్ట్కి సరిపడా వేసుకోవాలి. అన్నీ కరెక్ట్గా ఉంటే చాలా రుచికరంగా ఉంటుంది. ఈ పులిహోర కావాలి అనుకుంటే, టేస్ట్ చేయాలి అని అనుకుంటే మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి ఒకసారి, చాలా బాగుంటుంది. అలాగే మీకు ఈ పులిహోర ఆర్డర్ కావాలంటే కూడా మాకు మా ఛానల్ని సంప్రదించండి.
అలాగే పులిహోర ప్రిపేర్ అయింది కాబట్టి ఇప్పుడు దోసకాయ పచ్చడి కోసం ప్రిపేర్ చేస్తున్నాను. మీకు చూపించిన రీతిగా ఈ స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని పచ్చిమిర్చి వేస్తున్నాను. మొదటగా పచ్చిమిర్చి ఇలా మజ్జికి కట్ చేసుకోవాలి. ఎందుకు అనంటే మనం నూనెలో వేస్తున్నప్పుడు అవి ఎగిరిపోకుండా, అంటే దానికి ఆ వేడికి పైకి పడతా ఉంటాయి అన్నమాట. అలా పడకుండా ఉండటం కొరకు నేను వాటిని మజ్జిగి కట్ చేసి వేసాను. అప్పుడు అవి చక్కగా వేగిపోతాయి అన్నమాట, పైకి పడవు, మన మీద పడవు అన్నమాట. ఇలాగ వేయించుకోవాలి. కొంచెం సిమ్లో పెట్టి వేయించుకోండి, ఎందుకంటే ఇవి త్వరగా మాడిపోతాయి.
వేయించుకోవాలి. వేయించుకున్న తర్వాత వీటిని దించేసేసి మనం ఇప్పుడు టమాటాలను కూడా వేయించుకుందాం. తర్వాత దోసకాయల్ని చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసి రెడీగా పెట్టుకున్నాను. మీకు చూపించిన రీతిగానే రెండు టమాటాలు ఉన్నాయి కదా, వాటిని కూడా కట్ చేసుకొని నూనెలో కొంచెం వేయించుకోవాలి. అలాగే వాటితో పాటు కొద్దిగా చింతపండు చూపిస్తాను, చింతపండు దాన్ని కూడా వేయించుకోవాలి. టమాటాలు బాగా వేగిపోయినాయి, వీటిని తీసేసుకుందాము. తీసేసుకొని ఇప్పుడు ఈ పచ్చిమిర్చి ఈ పచ్చిమిర్చి ఉన్నాయి కదా, ఈ పచ్చిమిర్చి కొంచెం జీలకర్ర, కొద్దిగా వెల్లుల్లిపాయ వేసి ఈ టమాటాలు వేసి మనం మిక్స్ చేసేసుకుందాము. మిక్సీ ఉంటే మిక్సీలో వేసుకుంటారు, రోలు ఉంటే రోట్లో వేసుకుంటారు. రోట్లో వేసుకుంటే చాలా బాగుంటుంది, టేస్ట్ చాలా బాగా వస్తుంది. కానీ మనకి ఇప్పుడున్న ఈ యొక్క పరిస్థితులలో మన రోళ్ళు అనేవి చాలా కనుమరుగుగా ఉన్నాయి. కానీ చాలామంది వాడుతున్నారు ఎక్కువగా. రోట్లోనే చాలా టేస్టీగా ఉంటుంది. కాబట్టి నాకైతే రోల్ లేదు కాబట్టి నేను మిక్సీలోనే వేస్తున్నాను. నేను పచ్చడి పట్టిన తర్వాత మరలా నేను మీకు చూపిస్తాను అనమాట. ఓకే అండి, బాగా వేగిపోయిందండి. ఇప్పుడు మనం మిక్సీలో వేసుకుందాము. నేను మిక్సీలో వేయడానికి మిక్సీలో వేస్తున్నాను. కొంచెం జీలకర్ర, కొద్దిగా జీలకర్ర, టమాటాలు, చింతపండు, మనం వేయించి పెట్టుకున్న చింతపండు, అలాగే కొంచెం కొత్తిమీర. చెప్పాను కదా నేను ఇందాక మీకు కొత్తిమీర అని కూడా చెప్పాను కదా, కొంచెం కొత్తిమీర అనమాట. చేతులతో తుంపేస్తే మంచి వాసన వస్తుంది అనమాట. చేతులతో తుంపేయండి. ఇప్పుడు కొంచెం ఉప్పు వేసి ఇవన్నీ మిక్సీ పట్టేద్దాం. రుచికి సరిపడా అనమాట. రుచికి ఇవన్నీ కలిపి కొంచెం లైట్గా, బాగా అదేంటి మెత్తగా కాకుండా కొంచెం బరకగా మనం మిక్సీ పట్టుకుందాం. ఓకే ఫ్రెండ్స్, వాటికి తాలింపు వేస్తున్నాను అనమాట. కొంచెము తాలింపు గింజలు, కచ్చాపిచ్చా దంచిన వెల్లుల్లిపాయలు, కొంచెం కరివేపాకు బాగా మగ్గిపోయి ఇప్పుడు పచ్చడిని తిరగమూత పెట్టేస్తున్నాను. ఈ పచ్చడిని వేసేసుకుందాం మనం. అలాగే దోసకాయలు కూడా వేసేస్తున్నాను. రెండు కలిపి మిక్స్ చేసేసుకుందాం. తాలింపు అయిపోయింది. ఒక్కొక్కళ్ళు దోసకాయలు వేపుకుంటారు, నేనైతే నేను ఇలా తాలింపులోనే వేస్తాను, కానీ చాలా బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, నేను ఇందాక మిక్సీ పట్టేటప్పుడు కొంచెం కొబ్బరి అనమాట, కొద్దిగా కొబ్బరి, కొద్దిగా నాలుగు రెమ్మలు ఎల్లుల్లి ఎల్లుల్లిపాయలు వేసి మిక్సీ పట్టేశాను. చూడండి, గుమగుమలాడే పులిహోర విత్ దోసకాయ చట్నీ అనమాట. ఈ రెండు కాంబినేషన్ చాలా బాగుంటుంది. రెడీ అయిపోయినాయి ఈ రెండు, మనం టేస్ట్ చేద్దాం. Okay friends, bye bye. ఇలాంటి వీడియోస్ మరిన్ని మీకు కావాలంటే మా సునీత వ్లాగ్స్ని ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి.
మీకు పులిహోర ఆర్డర్ కావాలంటే నేను కింద నెంబర్ పెడుతున్నాను, మీరు ఆర్డర్ చేసుకోవచ్చు అనమాట. ఆర్డర్ చేసుకున్న ప్రతి ఒక్కళ్ళు కూడా మేము పంపిస్తామండి. ఓకే అండి, thank you.